నంద్యాల జిల్లా నంద్యాలలో వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ హరినాథ్ రెడ్డిపై జరిగిన హత్యాయత్నంలో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హరినాథ్ రెడ్డిని పరామర్శించిన వైసీపీ జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ MLA Shilpa Ravichandra Kishore Reddy, MLC Isaq Basha, municipal chairman Mabunnisa. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో ఏ రోజు కుట్ర రాజకీయాలు చేయలేదు. ఇప్పుడు అధికారం ఉంది కదా అని దాడులు, దౌర్జన్యాలు, అరాచకాలు చేస్తే రేపు మళ్లీ మా ప్రభుత్వం వస్తే మీరు చేసిందే మేము చేస్తే తట్టుకుంటారా అని గ్రామాల్లో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత పెరిగిపోవడంతో తట్టుకోలేక దాడులకు తెగబడుతున్నారు. బంతి మీ చేతిలో ఉందని ఆటలాడితే రేపు బంతి మా చేతిలోకి వచ్చాక అంతే ఆటలాడుతాం. సీన్ రివర్స్ అయితే తట్టుకోగలరా అని కూటమి నేతలకు హెచ్చరిక చేశారు. దాడులు, హత్య రాజకీయాలు మానుకోవాలి. లేదంటే పరిస్థితులు చేజారిపోతే పోలీసులే బాధ్యత వహించాల్సి వస్తుంది. పోలీసులు కఠినంగా వ్యవహరించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరిన వైసీపీ జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే.
ఈరోజు నంద్యాలలో కొత్తపల్లె గ్రామానికి సంబంధించినటువంటి ఎంపీటీసీ గారు హరినాథ్ రెడ్డి గారి మీద నిన్న దాడి జరిగిన విషయం మీ అందరికి కూడా తెలిసిందే. గత 5 సంవత్సరాల కాలంలో గతంలో ఒక ఫ్యాక్షన్ ముద్ర వేసుకున్నటువంటి ఆ గ్రామంలో కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పి ఎక్కడ కూడా ఒక గలాట కానీ ఒక కేసు కానీ అది ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కావచ్చు, లేకపోతే అధికార పక్ష నాయకుల మీద కావచ్చు, ఎటువంటి సంఘటన లేకున్నటువంటి పరిస్థితులు ప్రజలందరూ కూడా గమనించినారు. మరి అదే విధంగా మండలం కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది, నియోజకవర్గం కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిని మీరు చూసినారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నో మాయమాటలు చెప్పి ఈరోజు అధికారం చేపట్టినప్పటి నుంచి కేవలం ప్రజలకి పనికొచ్చే పనులని పక్కన పెట్టి వాళ్ళ రాజకీయ ఔన్నత్యాన్ని కాపాడుకోవాలి, చాటుకోవాలని ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయి. మరీ ముఖ్యంగా ఎప్పుడూ లేనటువంటి విధంగా నంద్యాలంటేనే ప్రశాంత వాతావరణానికి చిహ్నం అని చెప్పేసి గర్వంగా చెప్పుకునేటోళ్ళం. ఈరోజు ఆ వాతావరణాన్ని చెడగొట్టే పరిస్థితికి మళ్ళీ తీసుకొచ్చినారు. మేము గతంలో కూడా చెప్పాం, పికెట్ ఉన్నటువంటి ఆ గ్రామంలో పికెట్ కూడా అవసరం లేదు, అందరు రైతులందరూ కూడా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళన్నా సరే ప్రశాంతంగా ఉంటున్నారు కాబట్టి పోలీస్ పికెట్ కూడా ఆ గ్రామానికి అవసరం లేదని చెప్పేసి పోలీసు వాళ్ళకి పికెట్ తీసినటువంటి పరిస్థితి. మరి అదే గ్రామంలో గతంలో మీరు చూసినారు ఎన్నో గొడవలు జరిగినటువంటి పరిస్థితి. మరి అటువంటి ప్రశాంతమైన వాతావరణంలో రాజకీయ పరంగా ఏ పార్టీ గెలిచినా సరే అంత ప్రశాంతంగా ఉన్నట్టు గ్రామంలో ఈరోజు ఒక్కడిని చేసి పొలం పనులకి పోయి వచ్చి ఒక్కడి బండి మీద తిరిగి వస్తుంటే ఈరోజు ముక్కుముడిగా దాడి చేసి ఆయనని హతమార్చాలనే ప్రయత్నం చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరం. కేవలం గ్రామంలో ఆధిపత్య ధోరణి ప్రదర్శించాలి. రేపొద్దున లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆల్రెడీ గ్రామంలో పట్టు కోల్పోతున్నాము కాక ఒక దుర్బుద్ధితోటి మళ్ళీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈ దాడి జరిగినట్టుగా కనపడుతోంది. ఎందుకంటే దాడి చేసిన వాళ్ళు ఇక్కడ A2 ముద్దాయి తులసిరెడ్డి కావచ్చు, లేకపోతే A3 ముద్దాయి నాగేశ్వర రెడ్డి కావచ్చు, లేకపోతే గాయపడినటువంటి హరినాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా బంధువులే, బయట వాళ్ళు కూడా కాదు ఎవరు. ఈరోజు తమ వారిని, తమ బిడ్డని ఇచ్చినటువంటి అల్లుణ్ణి కూడా ఈరోజు ఈ రకంగా దాడి చేసి గాయపరిచి హతమార్చాలనే ఒక దుర్బుద్ధితోటి జరిగిన ఈ చర్యని తీవ్రంగా ఖండించడమే కాదు, మేము ఒకటే పోలీస్ వాళ్ళని కూడా కోరుతున్నాం, ఇదే వాతావరణం కూడా కొనసాగితే ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చుట్టుపక్కల మండలాల్లో కూడా ఎన్నో సంఘటనలు మనం చూసాం. ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తులో జరిగే అనర్థాలకి కారణం కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు కేవలం అధికార పక్షానికి దాసోహం ఆడుతూ వాళ్ళు చెప్పిన విధంగా గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణాన్ని చెడగొట్టే పరిస్థితికి ఈరోజు దిగజారుతున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేలుకోవాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాల్లో లేనటువంటి పరిస్థితులు మళ్ళీ ఎందుకు తిరిగి వస్తున్నాయి అనేది ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజలు మిమ్మల్ని ఓట్లు వేసుకొని ఎన్నుకున్నది ప్రజలకి మంచి చేస్తారన్న ఒక ఆలోచనతోటి ఎన్నుకున్నారని అనుకుందాం. కొద్దిసేపు మిగతా విషయాలు పక్కన పెట్టినా సరే మీరు గెలిచినారు, ప్రజలకి మంచి చేయాలి. ప్రజలకి మంచి చేయడం మర్చిపోయి గ్రామాల్లో చిచ్చు పెట్టే కార్యక్రమానికి ఈరోజు రాజేసినారు. మాదిగపేటలో ఒక మర్డర్ జరిగింది, ఎప్పుడు నంద్యాలలో విననటువంటి పరిస్థితి. అంతకు ముందుకు అదే నడిగడ్డ ప్రాంతంలో మళ్ళీ కారం ఓడిలు చల్లుకొని గొడవలు పడే పరిస్థితి, లేకపోతే ఇంకా ముందు రౌడీ షీటర్లు ఒకరినొకరు పొడుచుకొని ఒకరు హత్య గురైనటువంటి పరిస్థితి. ఎన్ని మర్డర్లు జరిగినా ఈ సంవత్సరం కాలంలో అనేది కూడా ఆలోచించుకోవాలి.
కొంతమంది అదృశ్యమవుతే ఈ రోజు వరకు శవం ఎక్కడ ఉందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఆఖరికి డిపార్ట్మెంట్ వాళ్ళ మీద దాడి జరిగితే కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కేసులు పెట్టలేనటువంటి పరిస్థితి. ఇదే ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి పరిపాలన. సాక్షాత్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద దాడులు జరిగినాయి, ఈ రోజు వరకు ఎవరి మీద చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి. మరి ఇదే విధంగా కొనసాగితే పోలీస్ డిపార్ట్మెంట్ మీద గౌరవం ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఎస్పీ గారు కొత్తగా వచ్చినారు, మేము సంపూర్ణ విశ్వాసం ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ మీద. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం దీని వెనకాల ఎవరున్నా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే, ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా సరే, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా సరే తగిన చర్యలు తీసుకోవాలి, తగినట్టుగా గట్టిగా శిక్షించాలని చెప్పేసి మేము కోరుకుంటూ మరొకసారి తెలియజేస్తున్నాం. ఈరోజు బంతి మీ వైపు ఉండొచ్చు, రేపొద్దున మళ్ళీ మా వైపు రావచ్చు. మీరు ఈరోజు చేసినారంటే రేపొద్దున దీనికి రెట్టింపుగా మేము చేయాల్సి వస్తుంది అనేది కూడా గుర్తుపెట్టుకోండి. చేయలేమని మాత్రం ఎవరు అనుకోవద్దు, చేయాలన్న ఆలోచన కూడా మాకు లేదు. మాకు ఆ ఆలోచన కల్పించొద్దు, గ్రామాల్ని చెడగొట్టొద్దు, గ్రామాల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి, రైతన్నల్ని బాగా చూసుకోండి. గ్రామాలు బాగుంటే మనందరం కూడా బాగుంటాము. కాబట్టి నియోజకవర్గం బాగు కోరకన్నా సరే ప్రతి ఒక్కరం కూడా సమన్వయంతో వ్యవహరించాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ రకమైనటువంటి దాడుల్ని కానీ ఈ రకమైనటువంటి సంస్కృతిని కూడా పెంచి ప్రోత్సహిస్తున్న వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. మీరు పెంచి పోషించేది మీ చేతి చెయ్యి దాటిపోతే తర్వాత ఎవరి చేతిలో కూడా ఉండదు. ఆ పరిస్థితి దాకా తీసుకురావద్దని చెప్పేసి కోరుకుంటూ మరి ఎస్పీ గారిని కూడా కలుస్తాము, డిఎస్పీ గారితో కూడా మాట్లాడతాము. దీని వెనకాల ఉన్న వాళ్ళందరినీ కూడా శిక్షించమని చెప్పేసి.
నిన్న దాడి జరిగిన దానికి ఈరోజు శిల్పారవి, ఈషాక్ బాషా మేమందరం వచ్చి హాస్పిటల్లో హరినాథ్ రెడ్డి గారిని పరామర్శించి వాళ్ళ కుటుంబానికి వాళ్ళకు ఒక విధంగా ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కానీ తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం ప్రభుత్వం తెలుసుకోవాల్సింది ఒకటే, ఫ్యాక్షన్ వల్ల ఏమి సాధించలేమన్న విషయం మాత్రం ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్క నాయకుడు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రామాలు ప్రశాంతంగా ఉంటే అన్ని ఎటువంటి అభివృద్ధి చేయడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేని పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా కక్షలు పెంచి ఏదో మన ఊర్లో మనకు ఉండే బలం పెంచుకోవాలి, మనం అంటే మేమంటే భయపడే వాతావరణాన్ని కల్పించాలంటే మాత్రం అది సాధ్యం కాని పరిస్థితి. ఏదో కొద్ది రోజులు మాత్రం అది ఉపయోగపడుతుంది తప్ప పొరపాటున సీన్ రివర్స్ అయితే మాత్రం ఆ నాయకులు కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను మొత్తం 85 నుంచి రాజకీయంలో ఎమ్మెల్యేగా మొత్తం అదేవిధంగా ఫ్యాక్షన్ దానిలో కూడా చూడడం జరిగింది. కొన్ని గ్రామాలలో ఫ్యాక్షన్ ప్రోత్సహించిన పరిస్థితులు ఉన్నాయి కూడా మళ్ళీ రివర్స్ అయ్యి వాళ్ళ పరిస్థితి ఏమిటనేది కూడా ఒకసారి చరిత్ర చూసుకుంటే మాత్రం తెలిసే పరిస్థితి ఉంటుంది. కానీ పొరపాటున కూడా ఇటువంటి ఫ్యాక్షన్ కానీ ఏదో మేము వాళ్ళని బెదిరిస్తే వీళ్ళని కొడితే రాజకీయంగా పుంజుకుంటామనేది మాత్రం చాలా తప్పు. అది ఎటువంటి పరిస్థితులు కూడా మనం ప్రజలను మెచ్చి ప్రజలకు పనిచేసి వాళ్ళ మన్నలను పొంది మనం రాజకీయంగా మనం ఎదగాల్సిందే తప్ప ఈ విధంగా దౌర్జన్యాలు చేసి మాత్రం ఎదగడం అనేది చాలా కష్టం అనేది ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలని కూడా నేను ఈ సభ వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం నాయకులు వాళ్ళు మొత్తం చంద్రబాబు నాయుడు కానీ కూటమి కానీ అంటే పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కలిసి ప్రజలను మోసం మాటలతో మోసం చేయడం జరిగింది. అంటే లేనిపోని వాగ్దానాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే ఆ పథకాలు ఇస్తూ మళ్ళీ మేము సూపర్ సిక్స్లు ఇస్తామని చెప్పి ఈ రాష్ట్రం నుండి అక్క చెల్లెళ్ళు అందరినీ కూడా మోసం చేయడం జరిగింది. దానివల్లనే ఏదో జగన్మోహన్ రెడ్డికి ఓటేసి ఆ పథకాలు వస్తాయి, కూటమి ప్రభుత్వానికి ఓటేస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి పథకాలతో పాటు ఈ సూపర్ సిక్స్లు వస్తాయనే ఉద్దేశంతో అక్క చెల్లెళ్ళు అంతా మోసపోయి చంద్రబాబు నాయుడుకి ఓటేయడం జరిగింది. దానివల్ల ప్రజలు మేము మోసపోయినామని తెలుసుకొని మొత్తం ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆ నాయకుడిని అసహించుకునే పరిస్థితిలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమాలు పెట్టినా కూడా ఆ కార్యక్రమాలకు మంచి స్పందన రావడం, మా ఇప్పుడు మెడికల్ కాలేజీల మీద ఊర్లలో మేము ఈ సంతకాల దీని మీద తెలుగుదేశం నాయకులు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టేది మాత్రం ఓర్చుకోలేక ఏదో విధంగా వీళ్ళను భయంగా థ్రెటన్ చేసి వీళ్ళని అంటే పార్టీ కార్యక్రమంలో పాల్గొనకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా భయభ్రాంతులు క్రియేట్ చేయడానికే ఈరోజు హరినాథ్ రెడ్డిని కొట్టినారనేది మాత్రం ఖచ్చితంగా మనం తెలుగుదేశం నాయకులు ఊళ్ళో మా బలం తగ్గిపోతుంది, మేము బెదిరించుకొనైనా ఓటైనా ఇటువంటివి చేసి బలం పెంచుకోవాలనే ఉద్దేశంతో ఆ నాయకులు చేసేది మాత్రం ఏదో కొద్ది రోజులు పనికొస్తారు, తర్వాత సీన్ రివర్స్ అయితే మాత్రం మీరు ఎక్కడ ఉంటారు, మీ పరిస్థితి ఏందనేది మీరు ఆ నాయకులు తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మీరేదో మేము చాలా నీతివంతమైన పరిపాలన అని చెప్పడం జరుగుతుంది. మీరెందుకు తెలంగాణలో వడ్లు కొంటే ఆడ 2200కు వాళ్ళు కొని మళ్ళీ 500 రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతుంది. కనీసం ఈడ రైతు 1600 కూడా అమ్ముకోలేని పరిస్థితులు ఉన్నాడు. కనీసం మీరు 2000 కూడా కనీసం ఇవ్వడానికి కూడా లేని పరిస్థితిలో ఊరికే మీరు మాటలు చెప్పి మభ్య చెప్పే పరిస్థితులు ఉన్నారు. తెలంగాణ మొక్కజొన్నలు అంతా కూడా 2200, 2400 కొనడం జరుగుతుంది. ఈడ 1800కు 1900 కూడా పేపర్లు మాత్రం మేము మార్కెట్ నుంచి కొంటామని చెప్పి ప్రజలను రైతులందరినీ మోసం చేయడం జరుగుతుంది. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏ పంటకైనా గిట్టుబాటు ధర ఉందో ఒక్కసారి చూడరు. దాంతోనే రైతులందరూ విసిగిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మేమందరం బాగా సుఖంగా ఉన్నాం, మాకు అంద కూడా అన్ని రేట్లు వచ్చినాయి, ఇన్పుట్ సబ్సిడీ దాంతోపాటు ఇన్సూరెన్స్ వచ్చినాయనే ఉద్దేశంతోనే తెలుగుదేశానికి ఎవరు ఓటేసినారో వాళ్ళందరూ రివర్స్ అయ్యి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని మొత్తం మా నాయకులను అంతా కలిసి ఈరోజు పార్టీకి జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చే స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు అది అక్కస తట్టుకోలేక ఈ విధంగా చేసే పరిస్థితి ఉంటే మాత్రం ఇది రాజకీయాలు ఎప్పటికీ పనికిరావు. ఎవరి అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం మళ్ళా మారితే మీరు ఒక్కసారి చూడండి, ఇప్పుడు ఏం చేస్తామనేది మనం మీడియా ముందర చెప్పాల్సిన అవసరం లేదు. మీరు నేర్పిన విద్య ఖచ్చితంగా మీకే మళ్ళా మేము మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఖచ్చితంగా నేర్పాల్సి వస్తుంది. ఒక్కసారి మీరు ప్రశాంతంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, రైతులకు ఉపయోగపడే విధంగా, శాంతి భద్రతలను కాపాడే విధంగా పరిపాలన చేయండి. కానీ ఈ విధంగా బెదిరించుకొని చేస్తామంటే మాత్రం ఎవరు భయపడే ప్రసక్తే లేదు. ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ భయపడం. ఖచ్చితంగా ఇటువంటి చేస్తే మాత్రం బాధితులకు మేము ఖచ్చితంగా అండగా ఉంటామని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, మా నాయకుడు ఆదేశ ప్రకారమైనా సరే ఇటువంటి నష్టంలో ఇటువంటి జరిగిన వాళ్లకు మాకు ఏదో విధంగా వాళ్ళకు అన్ని విధాల అండదండలు ఉంటామని చెప్తూ, తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సింది ఒకటి, రాజకీయాలు రాజకీయాలు చేయండి మాత్రం ఇటువంటి ఫ్రాక్షన్ విధంగా మాత్రం చేయొద్దని మాత్రం వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాం.